ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయంలో మన పరలోకపు తండ్రికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. ఈ రాత్రి దేవుని యొక్క వాగ్దానం అండి, మత్తయి సువార్త 9వ అధ్యాయం అండి, 4వ వచనం. యేసు వారి తలంపులు గ్రహించి. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి మీ మనసులో ఉన్న దుఃఖమేమిటో, బాధ ఏంటో, ఇరుకేంటో, ఇబ్బంది ఏంటో ఆయన గ్రహించుచున్నవాడు. మనలో మంచి ఆలోచనలను గ్రహిస్తారు, చెడ్డ ఆలోచనలను కూడా ఆయన గ్రహిస్తారు. ఈ రాత్రి మనకు అక్కరగానున్నవేవో ఆయన గ్రహించి మనకు ఆలోచన చెప్పేటువంటి ప్రభువుగా ఉన్నారండి. ఎందుకంటే మనము ఆయన బిడ్డలం. మన కొరకు ఆయన శిలువలో మరణమును పొందినారు. మన మీదనే ఆయన దృష్టి ఉన్నది. అట్లయితే ప్రియులారా, ఈ రాత్రి సమయంలో ప్రభు మాటకు లోబడి, ప్రభువా నీవు నాకు ఆలోచన కర్తగా ఉండు, నన్ను నడిపించుమని ప్రార్థిస్తే ఆయన మీకు సహాయాన్ని అందిస్తారు. 32వ కీర్తన 8వ వచనం అండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని ప్రభు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఇంకా ఈ రాత్రి నీతో మాట్లాడే మాట ఏంటంటే, బుద్ధి జ్ఞానము లేని గుర్రములు వలనైనను కంచరి గాడిద వలనైనను మీరు ఉండకుడి. ప్రభు మనతో మాట్లాడే మాట, మనం ఆయన పిల్లలుగా ఉండాలి. దేవుడు అనుగ్రహించిన ఆలోచన బుద్ధితో ఉండాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి యెహోవాయందు నాయందు నమ్మకం ఉంచుము అంటున్నాడు 10వ వచనములో. నాయందు నమ్మకం ఉంచిన వారిని కృప ఆవరించుచున్నదని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రి ఈ మాటలలో ఉన్న ఆదరణ విశ్వాసముతో పొందుకోండి. ప్రభువా నీవు నాకు సహాయం చేయండి అని అడిగినట్లయితే ఆయన మీ ఎడల గొప్ప సహాయాన్ని అందించే దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, ఉదయము నుండి మమ్మలను అనేక రీతిలుగా కాపాడి ఆదరించి ఈ ప్రశస్తమైన రాత్రి సమయాన్ని మీరు మాకిచ్చి ఉన్నందుకు స్తోత్రాలు నాయన. మా తలంపులు ఎరిగిన వాడువు, మా అక్కరతలు ఎరిగిన దేవుడవు, మా మీద దృష్టి ఉంచి మాకు ఆలోచనిస్తున్న తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాం.
మేము మీ బిడ్డలుగా ఉండాలని, మీ అందు మేము నమ్మికుంచితే మీ కృప మమ్మల్ని ఆవరించుచున్నదని ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన ఈ సత్యవాక్యము మా హృదయాలలో గుచ్చండి నాయన. దీని గుండా మేము ఇంకనూ ముందుకు సాగుటకు, బలవంతులుగా ఉండుటకు సహాయం చేయండి నాయన. ఈ రాత్రి ఈ వాక్యము విని నీ మీద ఆనుకొని ఉన్న నీ ప్రియులను దర్శించండి నాయన. ఈరోజు అంతయను వారిని క్షేమంగా నడిపించినావు. ఈ రాత్రి నాయన వారిని బలపరచండి. వారి కుటుంబాల్లో ఈ అవసరతలు ఉన్నాయి నాయన. కొందరు ఆర్థికంగా వెనకబడ్డారు, రుణాలు ఎంతగానో పట్టి పీడిస్తున్నాయి, సహాయం చేయండి నాయన. సమస్యలు పట్టి పీడిస్తున్నాయి, సహాయం చేయండి నాయన. ఇంటిలో ఉన్నటువంటివి వీధిలో చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్న సమస్యలు ఉంటుండగా నీవే కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పిల్లల కొరకు తల్లిదండ్రులు ప్రార్థిస్తుంటుండగా తల్లిదండ్రులు ప్రార్థనలు అంగీకరించి పిల్లలు నాయన మంచి నడవడిలోనికి మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము నాయన. ప్రియ బిడ్డలు బాగా చదువుకొనుటకు, ఉద్యోగ అవకాశములు పొందుకొనుటకు సహాయం చేయండి నాయన. విశ్వాసమందు బలం పొందుకొనుటకు సహాయం చేయండి. నమ్మి బాప్తిసం పొందుకొనుటకు సహాయం చేయండి. మీ రాజ్య సువార్తలో పాలిభాగస్తులై ఉండుటకు సహాయం చేయండి నాయన. ఈ రాత్రి నాయన నీ ప్రియులకి కావలసిన పరసంబంధమైన ఆశీర్వాదములు, భూ సంబంధమైన ఆశీర్వాదములు సమస్తమును తీర్చండి నాయన. నీలో ఎదిగింప చేయండి. నీ అందు విశ్వాసములో బలవంతులుగా ఉండి గొప్ప కార్యములు అనుభవించే వారుగా చేయమని ప్రార్థిస్తున్నాం. మా భారతదేశ రాజకీయ నాయకులకు మంచి ఆలోచనలు ఇచ్చి దేశాన్ని బాగుగా పరిపాలన చేసే భాగ్యము మీ నామములో అనుగ్రహించండి నాయన. సంఘాన్ని దర్శించి బలపరచండి నాయన. మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయి ఉంటుండగా ఆ యొక్క సమస్యలు ఇంకా ఎన్నెన్నో నాయన అల్చర్ చేస్తూ ఉన్నాయి నాయన. ఇలా కాకుండా గవర్నమెంట్ మంచి ఆలోచనతో నాయన మంచిగా ఈ విషయాన్ని నిగ్గు తేల్చడానికి సహాయం చేయండి నాయన. ఆ యొక్క ప్రవీణ్ గారు కుటుంబంలో ఉన్న అమ్మగారిని, భార్య అని, ఇంకో అనేక మంది పిల్లలను, సొంత కుమార్తెలను, అన్నయ్య వారి యొక్క ఫ్యామిలీని అందరినీ దర్శించి ఓదార్పు దయచేయండి నాయన. వారికి ఉన్న ఈ కలతను తొలగించి ఈ మరణ వైరాగ్యము నుండి విడుదల కలిగి నాయన నీకైనైనా వారు బ్రతికి నీ సేవలో ముందుకు సాగే భాగ్యము వారికి అనుగ్రహించి సహాయం చేయమని, మీరే మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. విదేశాల్లో ఉన్న మా ప్రియులను అక్కడ ఈ రాత్రి అంతయును కాపాడండి, దీవించండి. మీ తోడు కాపుదల వారికి దయచేయండి. నూతనంగా వెళ్ళిన వారు మంచిగా పనిచేసుకొనటానికి సహాయం చేయండి నాయన. ఇంటికి ఈ రంజాన్ అయిన తర్వాత ప్రయాణం చేయాలని ఆశిస్తున్నారు. ఇండియా ప్రయాణాలన్నీ క్షేమంగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియులందరినీ సారిసారిగా దర్శించి ఆదరించి కాపాడండి, మీ కృపతో నింపండి. ఈ రాత్రి సుఖ నిద్ర ఇవ్వండి. ఉదయం లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని మీ చిత్తాన్ని బట్టి ప్రారంభించుకునే భాగ్యము నాకు మాకు అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను కామెంట్ బాక్సులో తెలియచేయండి. ప్రభు మీకు సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.